హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా అర్హులైనటువంటి పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా దరఖాస్తులు స్వీకరణ పూర్తయిపోయి ఇప్పుడు ఆ దరఖాస్తుదారుల యొక్క పేర్లు కంప్యూటరీకరణ చేయబడుతున్నాయి. దానికోసం తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక వెబ్సైట్ని ప్రారంభించారు. సో ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ ప్రక్రియ కొనసాగుతుందని సూచించారు. అయితే ఇదే అదునుగా భావించి కొంతమంది సైబర్ కేటుగాళ్లు మోసాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో సామాన్యులకి ఫోన్ చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైందని లేదా రేషన్ కార్డు మంజూరైందని, మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ నెంబర్ చెప్పండి అని ఎవరైనా ఫోన్ చేసినట్టయితే అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మీరు కనుక ఓటీపీ చెప్పడమో లేదా ఓటీపీని షేర్ చేయడమో జరిగినట్టయితే మీ బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఒకవేళ తప్పిదం జరిగి ఏదైనా మోసం జరిగినట్టుగా భావించినట్టయితే వెంటనే 1930 1930వ నెంబర్కి ఫోన్ చేసి మీ వివరాలు చెప్పాలని పోలీసు ఉన్నతాధికారులు సూచించారు. 6 గ్యారంటీల కోసం అప్లై చేసుకున్న ప్రతి దారులు కూడా అప్రమత్తంగా ఉండాలని మా PSV news ద్వారా తెలియజేస్తున్నాం. Please subscribe my channel. Thank you.